Hello guys, welcome back to మన సీరియల్. లాస్ట్ లేచిపోయే episode గుర్తుంది కదా? ఈరోజు మామూలుగా గెల్లట్లేదు, మనల్ని పిండి పిండి ఏడిపించేస్తారు. అమూల్య తీరు చూస్తే ఆమె విశ్వగడతో లేచిపోవడం ఖాయం అని అనుకున్నాం మనమంతా. అయితే కన్నబంధంతో ఆమె కాళ్ళకు బంధం వేశాడు మన గొర్రెమామ రామరాజు. ఇక అన్నదమ్ముల ప్రేమతో అడుగు దాటనీయకుండా చేసేశారు ధీరజ్, చందు, సాగర్లో. ఇక ఇదే ఫ్లో కంటిన్యూ అవుతూ ఒక పక్క అమూల్య విశ్వాతో లేచిపోవాలా వద్దా అనే ఆలోచనలో ఉంటే తన కన్న ప్రేమతో వాళ్ళకు బంధం వేశాడు రామరాజు. నిన్నటి ఎపిసోడ్లో కూతురికి గోరుముద్దలు తినిపిస్తూ నా అమ్మ తప్పు చేయదు, నా తండ్రి పరువు తీయదు అని మాట్లాడిన మాటలకు ఎమోషనల్ అయిపోతుంది అమూల్య. ఇక ఆ తర్వాత నిన్న రామరాజు వంతు కాగా ఈరోజు అన్న వదినల వంతు వచ్చింది. అమూల్య బయట కూర్చుని బాధపడుతూ ఉంటే ముగ్గురు అన్నలు వదినలతో పాటు వచ్చి చెల్లెలపై ప్రేమ తెగ కురిపించేస్తూ ఉంటారు. వల్లి మా చెల్లి కోసం చీర కొన్నాను తీసుకునిరా అని అంటాడు పెద్దోడు చందు. నేను నెక్లెస్ కొన్నాను అని అంటాడు ధీరజ్. మరి మీరేం కొనలేదా సాగర్ మరిది గారు అంటూ పరువు తీసేస్తుంది శ్రీవల్లి. మేము ఏదిచ్చినా ముగ్గురం కలిసి ఇస్తాం అని అంటాడు ధీరజ్. ఇంతలో కామాక్షి అక్క వచ్చి ఇవ్వండిరా ఇవ్వండి, అన్నీ దానికే ఇవ్వండి, ఈ అక్క చచ్చిపోయింది కదా నేను పరాయిదాన్నా అని అంటుంది. దానితో ధీరజ్ పెళ్ళైంది కాబట్టి నువ్వు పరాయిదానివే, కానీ ఇది మా బంగారు తల్లి అని అంటాడు. ఇంతలో చీర నెక్లెస్లను తీసుకుని వస్తారు. ఇంతలో సాగర్ తరపున నర్మదా కూడా రింగిచ్చి సర్ప్రైజ్ చేస్తుంది. రే రే అన్నీ దానికేనా, నాకు ఒక్కటైనా ఇవ్వండిరా అని తెగ ఏడుస్తూ ఉంటుంది పిచ్చి కామాక్షి. చెల్లి పెళ్ళంటే అక్కకు కూడా ఏదో ఒకటి ఇవ్వాలి కదరా, మమ్మల్ని చంపేస్తానన్నారు అంటూ ముగ్గురిని ఉరికించి కొడుతుంది కామాక్షి. ఇక సాంగ్ ఉండాలి కదా, అది ఎలాగో ఉంటుంది. హృదయం పాడిన జీవనరాగం అంటూ, మనసును మీటిన అనురాగ తాళం అంటూ తెగ సాంగులేసేసుకుంటూ ఉంటారు మన బ్యాచ్. ఇక చేతుల బంధంతో నిండిన అన్నదమ్ముల బహుమతులు ఎదురుగా వాళ్ళ సంతోషం చూసి ఎమోషనల్ అయిపోతుంది అమూల్య. విశ్వ ఇంటి వైపున చూస్తూ మనకు వేరే దారే లేదే, ఎవరికీ తెలియకుండా వెళ్ళి పెళ్లి చేసుకుందాం అని విశ్వకు చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది అమూల్య. ఇంతటి ప్రేమని, ఇంత ఆప్యాయతని విశ్వ కోసం దూరం చేసుకోవాలా, నా ఫ్యామిలీకి దూరం అయిపోవాలా, నో అని నిశ్చయించుకుంటుంది అమూల్య. వెంటనే ఇంట్లోకి వచ్చి వెతుకుతూ అమ్మా అమ్మా నా ఎంగేజ్మెంట్ రింగ్ పడిపోయిందే అని అంటుంది. వేదవతి వచ్చి ఇంతకు ముందే కదే నీకు ఇచ్చాను అని వేదవతి కూడా వెతకడం స్టార్ట్ చేస్తారు. ఇంతలో ఆ రింగ్ దొరికేసరికి దొరికింది దొరికింది అంటూ ఆనందంగా ఆ ఉంగరాన్ని వేలికి అపూర్వంగా తొడుక్కుంటుంది అమూల్య. అనంతరం మంచు మేఘమేళ ఒక గాలికి వానలాగా అంటూ సాంగ్ వేసుకుని పరవశించడాన్ని గమనిస్తూ ఉంటుంది వేదవతి. ఏంటే ఆ ఉంగరాన్ని అంతలా చూస్తూ మురిసిపోతున్నావు, ఇంతకుముందు నీకు ఇచ్చినప్పుడేమో నిర్లక్ష్యంగా పక్కన పడేశావు, అసలు నీ వాలకం ఏంటో నాకు అర్థం కావడం లేదు అని అంటుంది వేదవతి. దీని విలువ నాకు ఇప్పుడే అర్థమైందమ్మా, ఇంతకుముందు వరకు ఇది ఉంగరం అని మాత్రమే అనుకున్నాను, కానీ ఇది అన్నయ్యల ఆప్యాయత అని, మా నాన్న పరువని, మన ఇంటి మర్యాదని, ముఖ్యంగా మా అమ్మ ప్రాణమని నాకు ఇప్పుడే అర్థమైందమ్మా అని ఎమోషనల్ డైలాగ్ చెబుతుంది అమూల్య.
ఈ లోకంలో పడకముందు నీ కడుపులో అడ్డం తిరిగానేమో, కానీ ఇప్పుడు మా అమ్మా నాన్నల మాటకి ఎదురు తిరగను. నాన్నకి నలుగురిలో మాట వచ్చే పని నేను చేయనమ్మా అంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ తల్లిని హత్తుకుంటుంది అమూల్య. ఈ సీన్ అయితే చాలా న్యాచురల్గా ఉంటుంది. దానితో వేదవతి ఎమోషనల్ అయిపోతుంది. కూతుర్ని దగ్గరకు తీసుకుని కన్నీటి పర్యంతమవుతుంది. మీ నాన్నకి నీపై చాలా నమ్మకమే, మీ నాన్నే గెలిచారు అంటూ కూతుర్ని దగ్గరకు తీసుకుని ముద్దాడుతుంది వేదవతి. ఈ సీన్ చాలా ఎమోషనల్గా ఉంటుంది. ఇక ఈ సీన్ కట్ చేస్తే భద్రావతి రంగంలోకి దిగిపోతుంది. ఇంటికి పెద్దమ్మ వస్తుంది. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అంటూ భయపడుతూ ఉంటుంది భద్రావతి. పెద్దమ్మను చూడగానే భద్రావతితో పాటు సేనాపతి కూడా భయపడతాడు. భద్రావతి వెళ్ళి పెద్దమ్మ కాళ్ళు మొక్కుతుంది. వచ్చి రాగానే ఏంట్రా సేన, రైస్ మిల్లు స్థలం కోసం ఏవో గొడవలంట ఏంటి అని అడుగుతుంది. అబ్బే అవేమీ లేవు పెద్దమ్మ, చిన్నవే అయిపోతాయి అని ఆ విషయాన్ని దాచేస్తాడు సేన. ఇక రూపా నీళ్లు తీసుకువచ్చి ఇవ్వడంతో అవునే నీ కూతురు అదే నా మనవరాలు ఎలా ఉంది అని అడుగుతుంది పెద్దమ్మ. రూపా దిక్కులు వెతికేసరికి అర్థమైందే, ఇంటి ముందు మన కూతురుతో కూడా నిన్ను మాట్లాడనివ్వడం లేదన్నమాట. సరే చూస్తాను, నాకేం జరిగిందో మొత్తం తెలుసు, నా చెల్లి అన్నీ చెప్పింది. చూడు భద్ర, సేన, మీ అమ్మ ఈ వయసులో తీర్థయాత్రలు చేస్తూ దూరంగా ఉంటుంది అంటే మీరు ఎంతలా చేదాటిపోయారో అర్థమైంది. చెప్తా చెప్తా మీ అందరి సంగతి చెప్తా, మిమ్మల్ని ఒక దారిలో పెట్టే వెళ్తాను ఇక్కడి నుంచి అని అంటుంది పెద్దమ్మ. దానితో సేనాపతి ఏంటక్క పెద్దమ్మ ఎలా మాట్లాడుతుంది అని అంటే, పెద్దమ్మని ఏమీ అనలేంరా, అమ్మ అంతలా ఎక్కించింది అని అంటుంది. ఈవిడ ఎక్కడే ఉంటే మన పనులు అవుతాయా అని అంటాడు విశ్వ. ఆ దేవుడు దిగివచ్చినా సరే మనం అనుకున్నది అనుకున్నట్లుగా జరగాల్సిందే అని అంటుంది భద్రావతి. మరొకవైపు విశ్వ అమూల్యాన్ని కలిసే ప్రయత్నం చేయగా అతని ఫోన్ కట్ చేసి దూరం పెట్టేస్తుంది అమూల్య. ఇక్కడతో episode క్లోజ్. సో నెక్స్ట్ ఎపిసోడ్లో మన పెద్దమ్మ అదే మన ముసలిదేమైనా ఓవరాక్షన్ చేస్తుందో లేదో చూద్దాం. అందరికీ కీప్ వాచింగ్ మన సీరియల్.